నమస్కారం. ఈరోజు మనం భారత పరిపాలనా వ్యవస్థలో చాలా కీలకమైన IAS, IPS అధికారుల గురించి, వాళ్ళ సేవల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
అవును. ముఖ్యంగా ఒకప్పుడు దేశానికి గర్వకారణంగా, గొప్ప గౌరవంగా భావించిన ఈ అఖిల భారత సర్వీసుల ప్రాభవం, అంటే గ్లోరీ, ఈ మధ్యకాలంలో కొంచెం తగ్గుతోందా అనే సందేహం వస్తోంది. దీనిపై డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు రాసిన ఒక విశ్లేషణ ఉంది. దాన్ని ఆధారంగా చేసుకుని కొన్ని విషయాలు చర్చిద్దాం.
అవునండి. నిజానికి బ్రిటిష్ వాళ్ల ఐసీఎస్, ఐపీ సర్వీసుల నుంచి మనకు వారసత్వంగా వచ్చిందిది. సర్దార్ పటేల్ గారు దీన్ని భారతదేశపు ఉక్కు చట్రం, అంటే స్టీల్ ఫ్రేమ్ ఆఫ్ ఇండియా అన్నారు.
అవును, విన్నాను.
దేశ పరిపాలన ఎంత బలంగా ఉండాలి, ఎంత ఐక్యంగా ఉండాలి అనేదానికి అది పునాది అన్నమాట. స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా గాంధీజీ లాంటి వాళ్ళు వీరి అనుభవం దేశానికి అవసరమన్నారు.
అయితే డాక్టర్ రావు గారి విశ్లేషణలో ఒక ముఖ్యమైన ప్రశ్న కనిపిస్తోంది. అదేమిటంటే ఏఐఎస్ అధికారులు, అంటే మన IAS, IPS ఆఫీసర్లు కేంద్ర ప్రభుత్వ సర్వీసులకు, అంటే ఢిల్లీకి వెళ్లే ధోరణి బాగా తగ్గిపోతోందట. ఒకప్పుడు అది చాలా ప్రెస్టీజియస్గా ఫీలయ్యేవారు కదా. మరి ఇప్పుడు ఈ మార్పేంటి? ఇది వాళ్ల ప్రభావాన్ని తగ్గిస్తోందా?
అవును, ఆ విశ్లేషణలో ఇదే కీలకమైన పాయింట్. చూడండి, సాంప్రదాయం ప్రకారం ఈ అధికారులు తమ సర్వీస్లో కొంతకాలం ఢిల్లీలో, అంటే కేంద్ర ప్రభుత్వంలో పనిచేయాలి.
ఎందుకు?
అది వాళ్ళ కెరీర్ ఎదుగుదలకే కాదు, దేశానికి కూడా అవసరం. అక్కడ పనిచేస్తేనే వారికి జాతీయ స్థాయి సమస్యలపై ఒక అవగాహన వస్తుంది.
అంటే కేవలం రాష్ట్రానికే పరిమితం కాకుండా అన్నమాట.
కరెక్ట్. అంతేకాదు, రాష్ట్రాల్లో ఉండే కొన్ని, అంటే స్థానిక రాజకీయ ఒత్తిళ్లు లేకపోతే ఇతర ఒత్తిళ్ల నుంచి కొంచెం బయటపడి నిష్పాక్షికంగా ఉండడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది.
ఓ.
ఈ జాతీయ స్థాయి అనుభవం లేకపోతే వాళ్ళని అఖిల భారత సర్వీస్ అనడంలో అర్థమేముంది? ఆ స్వరూపమే దెబ్బతింటుంది కదా.
అంటే ఇప్పుడు చాలామంది అధికారులు రాష్ట్రాలని అంటిపెట్టుకునే ఉంటున్నారని, ఢిల్లీకి వెళ్లడానికి అంతగా ఇష్టపడటం లేదని మీరంటున్నారు.
అవును, ఆ ట్రెండ్ కనిపిస్తుంది.
మరి దీనివల్ల ఆ ఉక్కు చట్రం బలహీనపడే అవకాశముందా? అంటే నష్టాలేంటి?
ఖచ్చితంగా బలహీనపరిచే అంశమే అది. ప్రధానంగా రెండు సమస్యలున్నాయి. ఒకటి, ఆఫీసర్లు ఎక్కువ కాలం ఒకే స్టేట్లో ఉంటే అక్కడుండే లోకల్ పొలిటీషియన్స్తో, బిజినెస్ వాళ్లతో కొంచెం ఎక్కువ సంబంధాలు ఏర్పడతాయి.
దానివల్ల?
దానివల్ల వాళ్ళ నిష్పాక్షికత, అంటే స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే కెపాసిటీ, అది ప్రశ్నార్థకమవుతుంది. ఆ ఆర్టికల్లో కూడా చెప్పారు కదా, కొందరు అధికారులు ముఖ్యమంత్రులకు ఫేవరెట్స్గా మారుతున్నారని.
అవును, కీలక పోస్టింగ్లు పొందుతున్నారనే ఆరోపణలున్నాయి.
సరిగ్గా, అది ఒక సమస్య.
మరి రెండవ సమస్య ఏంటి?
రెండవది ఇంకా ఫండమెంటల్ ఇష్యూ. వాళ్ళు ఒకే రాష్ట్రానికి అతుక్కుపోతే వాళ్ళని అఖిల భారత సర్వీస్ ఆఫీసర్ అని ఎందుకు పిలవాలి?
వాళ్ల సర్వీస్ కేవలం స్టేట్కే కదా పరిమితమవుతోంది.
అంటే స్టేట్ సర్వీస్ ఆఫీసర్లుగా మార్చేయాలనే వాదన కూడా వస్తుందంటారా?
ఆ వాదన కూడా ఉంది. బేసిక్కలీ వాళ్లకున్న ఆ ప్రత్యేకత, ఆ ప్రాముఖ్యత తగ్గిపోయే ప్రమాదముంది.
అయితే ఈ పరిస్థితికి కేవలం అధికారులనే తప్పుపట్టలేమో అని కూడా ఆ విశ్లేషణలో ఉంది కదా?
నిజమే.
కేంద్ర ప్రభుత్వం కూడా ఢిల్లీకి పిలిపించుకునేటప్పుడు వాళ్ల ప్రతిభ, రికార్డ్ అన్నీ చూస్తుంది కదా? అందరినీ పిలవరు కదా?
మీరు చెప్పింది చాలా కరెక్ట్ పాయింట్. కేంద్రం ఖచ్చితంగా మెరిట్, పర్ఫార్మెన్స్, ఇంటెగ్రిటీ ఇవన్నీ చూసే సెలెక్ట్ చేస్తుంది. సో ఢిల్లీ పోస్టింగ్స్ రాకపోవడానికి అధికారుల విముఖత మాత్రమే కాదు.
మరింకేంటి?
ఇక్కడే రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర కూడా చాలా ముఖ్యం. వాళ్ళు తమ కేడర్లోని మంచి ఆఫీసర్లను, సమర్థులైన వాళ్లని కేంద్ర సర్వీసులకు వెళ్లేలా ఎంకరేజ్ చేయాలి.
ఓ, అంటే స్టేట్ గవర్నమెంట్స్ కూడా ప్రోత్సహించాలన్నమాట.
అవును. తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర లాంటి కొన్ని రాష్ట్రాలు ఈ విషయంలో కొంచెం ముందున్నాయని ఆ ఆర్టికల్లో ఉంది. వాళ్ళు తమ ఆఫీసర్లను ఢిల్లీకి పంపడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
దీనివల్ల లాభమేంటి?
లాభం ఏంటంటే ఆ అధికారికి నేషనల్ లెవెల్ ఎక్స్పోజర్ వస్తుంది, మంచి అనుభవం వస్తుంది. వాళ్ళు తిరిగి రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ స్టేట్కి కూడా ఉపయోగపడుతుంది కదా.
అవును, కరెక్టే.
సో ఇది అటు అధికారికి, ఇటు రాష్ట్రానికి, చివరికి దేశానికి కూడా మంచిది.
అంటే విన్ విన్ సిచ్యువేషన్ లాంటిది.
ఎగ్జాక్ట్లీ. అలా కేంద్రంలో, రాష్ట్రంలో పనిచేసినప్పుడే కదా వాళ్ళు నిజమైన అఖిల భారత స్పిరిట్తో పనిచేయగలుగుతారు. వాళ్ల ఆలోచనా పరిధి పెరుగుతుంది.
కాబట్టి డాక్టర్ రావు గారి విశ్లేషణ సారాంశమేంటంటే, ఈ ఉక్కు చట్రం తుప్పు పట్టకుండా ఉండాలంటే ఆఫీసర్లను కొంతకాలమైనా ఢిల్లీకి పంపడాన్ని ఎంకరేజ్ చేయడమో లేక ఒక స్టేజ్లో కంపల్సరీ చేయడమో అవసరమని.
అవును, ఇది వెంటనే చేయగలిగే ఒక ముఖ్యమైన సంస్కరణ. ఏఎస్లో ఇంకా చాలా మార్పులు అవసరం ఉండొచ్చు, కానీ ఇది చాలా కీలకం. ఎందుకంటే పరిపాలనలో నిష్పాక్షికత, సమగ్రత, జాతీయ దృక్పథం ఇవి చాలా ఇంపార్టెంట్.
వీటిని కాపాడితేనే ఆ సర్వీసుల గౌరవం, ప్రాభవం నిలబడుతుంది.
ఖచ్చితంగా.
అయితే ఇప్పుడు మారుతున్న రాజకీయాలు, సామాజిక పరిస్థితులు చూస్తుంటే ఈ అఖిల భారత సర్వీసులు తమ అసలు లక్ష్యాలని, అంటే ఆ నిష్పాక్షికతని, జాతీయ దృక్పథాన్ని ఎలా కాపాడుకోగలవుమనేది పెద్ద ప్రశ్న.
అవును, అది ఆలోచించాల్సిన విషయమే.
కేవలం ఈ కేంద్ర రాష్ట్ర బదిలీలతోనే సరిపోతుందా, లేక ఇంకా వ్యవస్థలో లోతుగా ఏవైనా మార్పులు తీసుకురావాలా? ఇది మనందరం ఆలోచించాలి.